ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నెల ఇరవై నాలుగవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద శుద్ధ పాడ్యమి, భానువాసరే, ఆదివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలైంది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య సున్నా సున్నా ఎనభై మూడు. కీర్తిశేషులు కాకుత్థ్సం శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి నృకేసరి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు ఆరవ రోజు ఇరవై ఒకటవ పద్యం నుంచి ఇరవై నాలుగవ పద్యం వరకు పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఇరవై ఒకటవ పద్యం ఉత్పలమాల. ఎంచెద నీ గుణంబులను హెచ్చుగా నీ కథ పాడుకొంచున్ వాయించెద వీణ తాళములనెప్పుడు నా హృదయంబులోన ధ్యానించెద నీ పదాబ్జములు నేర్పును నీ దయ చాల్పుగాగా రప్పించెద చూడు నా తెలివి వేరుగా ధర్మపురీ నృకేసరి. మరి ఇప్పుడు ఇరవై రెండవ పద్యం చంపకమాల. కువలయ పత్రనేత్ర శతకోటి దివాకర తేజ పద్మ సంభవనుత పక్షిరాధ్వజ కృపాజలధీ జగదీశ ఇందిరాధవ మధుకైటభాంతక సుధాకర కీర్తి విశాల కుండల శ్రవణ సరోజనాభ సుధాకర కీర్తి విశాల కుండల శ్రవణ సరోజనాభ కరిరక్షక ధర్మపురీ నృకేసరి.
ఇప్పుడు ఇరవై మూడవ పద్యం చంపకమాల. సురనుత చక్రహస్త రణశూర నవాబ్జదళాక్షకంబుకం ధరా గజరాజవాహన గదాధర కౌస్తుభవక్ష పింగళాంబరధర భోగిరాక్షయన భక్తజనాంబుజమిత్ర మందరోద్ధర మునిజాలవందిత పదద్వయ ధర్మపురీ నృకేసరీ. ఆ ఆ ఇక ఈనాటి చివరి పద్యం ఇరవై నాలుగవ పద్యం ఉత్పలమాల. శ్రీహరి వాసుదేవ నరసింహ జనార్దన చారుపక్షి రాడ్వాహన శంఖ చక్రధర వారణ రక్షక భూపతి వారణ రక్షక భూపతి జగన్మోహన దుష్టదానవ సమూహ వినాశ త్రిలోకవంద్య మాం పాహి ముకుంద దీనజన బాంధవ ధర్మపురీ నృకేసరీ. ఆ ఆ ఆ. ధన్యవాదాలు. మరి వచ్చే శుక్రవారం స్వామివారివి ధర్మపురి నృకేసరి శతకం నుంచి మరికొన్ని పద్యములను పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఇప్పుడు స్వామివారి దివ్యమంగళ స్వరూపాన్ని వీక్షించి ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. సెలవు.